Pawan Kalyan politics எனக்கு புரியலை.
இந்த ஃபுட்பால் மேட்ச் இருக்குல்ல, நம்ம ஃபுட்பால் பார்க்க போனோம், ஒன்றா ஆடியன்ஸாக பார்க்கணும், இல்லை இந்த கட்சியில் இந்த குரூப்பில் ஆடணும், இந்த குரூப்பில் ஆடணும், இல்லை அம்பையராக இருக்கணும், இல்லை கோல் கீப்பராக இருக்கணும். நீ ஏன் ஃபுட்பால் ஆகிட்டா? இந்த ஆள் ஃபுட்பால், இது யார் வேணாலும் உதவி, எந்த கோலுக்கு வேணாலும் போகிறோம்.
யார் வேணாலும் உதச்சிக்கலாமா?
வெக்கம் சூடு சொரணை கூட யாரை வேணாலும் வைக்கலாம். பார்த்தா தெரியுதுல்ல. நான் பர்சனல் லைஃபுக்கு போகல. ஒரு நாள் எனக்கு ஜாதியில் ஒரு நீ பெரியாரை எப்படி ஏற்றுக்கிட்ட 5 வருஷத்துக்கு முன்னாடி? பெரியார் எங்க, பிஜேபி எங்க? செகவாரா எங்க, பிஜேபி எங்க? கத்தர் எங்க, பிஜேபி எங்க? அந்த சிந்தனைக்கும் இந்த சிந்தனைக்கும் எப்படி இப்படி ரிவர்ஸில் வர்றான்?
ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి అండ్ సనాతన బోర్డ్ గురించి ఓ యుద్ధం అనేది చేస్తూ ఉంటే అండ్ ఏమైంది, సాటి హిందువులే దాన్ని నాశనం చేయడానికి అండ్ దాన్ని అణగత్రొక్కడానికి చూస్తుంటే చాలా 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 షేమ్. ఎందుకంటే ఒక్కడే పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎం ఒక్కడే సనాతన ధర్మం మీద పోరాడుతుంటే, ఒక్కడే బయటకు వచ్చి యుద్ధాలు చేస్తూ పోరాడుతుంటే, ఈ మధ్య ప్రకాష్ రాజ్ గారు అసలు ఏమైంది, అతనికి పిచ్చి పట్టిందా లేదంటే అతని మీద ఏమన్నా కక్ష సాధింపు చేస్తున్నాడు అనే దాని గురించి అసలు ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే మన విలువలు మన ధర్మం గురించి పోరాడుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు అతని నెత్తి మీద రాళ్ళు వేయడానికి ఎప్పుడు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటేనే ఈ దేశం అనేది బాగుపడదు. ఎందుకంటే మన రీసెంట్గా జరిగిన ఏదో బుక్ ఓపెనింగ్లో కూడా అండ్ మన లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ అనుకుంటా, మన సనాతన ధర్మం గురించి అండ్ అది వైరస్ లాంటిది, దాన్ని నిర్మూలించాలి. ఇండియాలో అతి పెద్ద హిందూయిజం పైన అతను తమిళనాడుకి సంబంధించిన ప్రజెంట్ అయితే డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ గారు అంత నీచంగా అంత ఆ విధంగా మాట్లాడితే, అతని దగ్గరికి వెళ్ళి మన తెలుగుడు మనవాడైన పవన్ కళ్యాణ్ గారి గురించి అక్కడికి వెళ్ళి ఏదో రాజకీయ లబ్ధి కోసమో దేని గురించో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అక్కడ అక్కడ సభలో హేళన చేయడం, కామెంట్ చేయడం అనేది చాలా దురదృష్టం. ఇలాంటి అండ్ ఈ ప్రకాష్ రాజ్ గారు అసలుకి ఎందుకు ఇలా ఉన్నాడు అనుకుంటే, అండ్ అతనికి ఇది ఎన్డీఏ కూటమి కాబట్టి అతనికి బీజేపీ అంటే పడదని చెప్పేసి చాలామంది ఆ న్యూస్ అయితే వస్తుంది. అసలు ఈ పార్టీల తరపున ఏంటి, నువ్వు పోరాడవలసింది ధర్మం కోసం కదా, ఈ పార్టీల కోసం ఈ విధంగా చేయడం సరికాదని చెప్పేసి ప్రకాష్ రాజ్ గారికి అందరి తరపున అయితే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇదనేది పొలిటికల్ ఇష్యూ అయితే కాదండి, మన ధర్మం గురించి అండ్ మన హిందువులకు జరిగిన అవమానాల గురించి, విధంగా విగ్రహాలను ధ్వంసం చేశారు, దాని గురించి పవన్ కళ్యాణ్ గారు పోరాడుతుంటే ఎలాగైనా కూడా పవన్ కళ్యాణ్ గారు అనుకున్నట్టే సనాతన బోర్డు అనేది ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే హిందువులకి ఒక ధర్మ పరిరక్షణ కోసం అయితే అతను పోరాడుతున్నాడు. అండ్ ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క దీనికైతే సపోర్ట్ అయితే చేయాలి.